డిఫెన్స్ మద్యంపై స్పెషల్ ఫోకస్. మల్కాజ్గిరిలో 30 బాటిల్స్, ఘట్కేసర్లో 28 డిఫెన్స్ మద్యం బాటిళ్లు సీజ్. మేడ్చల్లో ఎక్సైజ్ స్టేషన్లో డిఫెన్స్ మద్యం బాటిళ్ల చలామణి అమ్మకాలు జరుగుతున్నాయనే సమాచారంతో స్పెషల్ రైడ్స్ చేపట్టినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కె నవీన్ తెలిపారు.
డిఫెన్స్ మద్యంపై స్పెషల్ ఫోకస్. మల్కాజ్గిరిలో 30 బాటిళ్లు, ఘట్కేసర్లో 28 డిఫెన్స్ మద్యం బాటిళ్ల సీజ్. తెలంగాణ మద్యం అమ్మకాల రెవెన్యూకు డిఫెన్స్ మద్యం అమ్మకాలు విఘాతం కల్పిస్తున్నాయి. ప్రధానంగా సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎక్సైజ్ సూపరింటెండెంట్ పరిధిలో డిఫెన్స్ క్యాంటీన్లు ఉన్న చోట డిఫెన్స్ మద్యం అమ్మకాలు జోరుగా జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఎక్సైజ్ సూపరింటెండెంట్ కె నవీన్ తన పరిధిలో ఉన్న మల్కాజ్గిరి, ఉప్పల్, ఘట్కేసర్, మేడ్చల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పరిధిలోని మేడ్చల్ ఎక్సైజ్ స్టేషన్లలో డిఫెన్స్ మద్యం బాటిళ్ల చలామణి అమ్మకాలు జరుగుతున్నాయనే సమాచారం స్పెషల్ రైడ్ చేపట్టినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కె నవీన్ తెలిపారు. ఎన్డీపీఎల్ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్పై Prohibition and Excise Enforcement Director Shahnawaz Qasim నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో 1188 మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. ఈ బాటిళ్లలో ఎక్కువగా శంషాబాద్ డిటిఎఫ్ సిఐ ప్రవీణ్ కుమార్ 2.30 లక్షలు విలువ చేసే 115 డిఫెన్స్ మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. మల్కాజ్గిరి ఏఈఎస్ ముకుందారెడ్డి ఆధ్వర్యంలో రెండు చోట్ల దాడులు నిర్వహించి 37 డిఫెన్స్ మద్యం బాటిళ్లను 2 రోజుల క్రితం పట్టుకున్నారు. మేడ్చల్లో 24 ఎన్డీపీఎల్ మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. గురువారం మరో రెండు చోట్ల దాడులు నిర్వహించి మల్కాజ్గిరి, ఘట్కేసర్లో 58 డిఫెన్స్ మద్యం బాటిళ్లు పట్టుకున్నారు. మల్కాజ్గిరి సిఐ చంద్రశేఖర్, ఎస్ఐలు కుమారస్వామి, సంధ్యతో పాటు సిబ్బంది కలిసి యాప్రాల్ ఆల్వాల్లో దున్నా అనే వ్యక్తి ప్లాట్లో 30 డిఫెన్స్ బాటిళ్లను పట్టుకున్నారు. ఘట్కేసర్లో ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో సిఐ జె రవి, ఎస్ఐ నందిని సిబ్బంది కలిసి 28 గోవా డిఫెన్స్ మద్యం బాటిళ్లను ఒక కారులో తరలిస్తుండగా పట్టుకున్నారు. ఈ కేసులో మెరుగు నిఖిల్ అరెస్టు చేసి కారును కూడా సీజ్ చేశారు.
అన్నా, అదే నెంబరా?
ఈ వీడియో.